నమస్కారం రాష్ట్రంలో గత రెండు నెలలుగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తా ఉంటే మోహన్ బాబు సినిమా ఒకటి తప్పు చేసి పప్పు ఆ సినిమాలో ఒక పాట జ్ఞాపకానికి వస్తా ఉంది ఇంత అన్నాడు అంత అన్నాడే గంగరాజు ముంత మామిడి పండన్నడే గంగరాజు అనే ఒక పాట ఉంది ఆ పాట గుర్తుకొస్తా ఉంది ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చారు టీడీపీ కూటమి నాయకులు అందులో ప్రధానమైనటి సూపర్ శిక్ష పథకం గత ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేటందుకు ప్రధానమైన కారణము సూపర్ శిక్ష పథకం ప్రజలు నమ్మారు నమ్మి ఓట్లు టిడిపి కూ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి దాదాపు రెండు నెలలు కావచ్చింది ఈ సూపర్ సిక్స్లో ఒక్క పథకం మాత్రమే సామాజిక పెన్షన్ల పంపిణీ పథకం మాత్రమే అమలు చేయడం జరిగింది మిగతా ఐదు పథకాలు ఇంకా అమలుకు నోచుకోలేదు ఎప్పటి నుండి అమలు చేస్తామో కూడా చెప్పడం లేదు ఈ ఐదు పథకాలు ఒకటి యువతకు సంబంధించి నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ వృత్తి ఇస్తామని సూపర్ శిక్ష పథకంలో మేనిఫెస్టో సందర్భంగా చెప్పడం జరిగింది ఇంతవరకు అది ఎప్పటి నుండి అమలు చేస్తామనేది స్పష్టత ఇవ్వాలి కాబట్టి ఆ విధంగా యువతకు యువత ఎదురు చూస్తూ ఉన్న దానికోసం రెండవది విద్యార్థులు స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలు కేటాయిస్తామని చెప్పడం జరిగింది మేనిఫెస్టోలో స్పష్టంగా స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి మధ్యలో ఈ జీవో ఇవ్వడం జరిగింది జీవో ఇరవై తొమ్మిది ఆ ఇరవై తొమ్మిది జీవోలో విద్యార్థి బదులు ప్రతి తల్లికి అని చెప్పడం జరిగింది ప్రతి విద్యార్థికి బదులు తల్లికి దాని మీద విమర్శలు చేద్దరి కల లేదు లేదు ఏదో పొరపాటు జరిగింది ప్రతి విద్యార్థికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కానీ ఈ సంవత్సరం కాదు వచ్చే విద్యా సంవత్సరం నుండి అమలు చేస్తామని ఐదేళ్లలో ఒక సంవత్సరం వచ్చి చెగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు అది తల్లికి వందనం విద్యార్థులకు సంబంధించి ఇక మూడవది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీ గోవా గతంలో వైకాపా ప్రభుత్వం రైతు భరోసా పేరుతో దాన్ని అమలు చేసేది జగన్ ప్రభుత్వం ఏమో వాళ్ళ మేనిఫెస్టోలో ప్రతి ఏటా ప్రతి రైతు కుటుంబానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి అధికారంకి వచ్చిన తర్వాత ఒకేసారి ఐదు వేలు కోసి ఏడు వేల ఐదు వందలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కలుపుకొని ఆ పద్మూడు వేల ఐదు వందలను మూడు విడతలుగా మేలో ఏడు వందల యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అక్టోబర్లో నాలుగు వేల రూపాయలు జనవరిలో రెండు వేల రూపాయలు ఇచ్చే విధంగా మూడు విడతలుగా ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఈ గవర్నమెంట్ పేరు మార్చి దాన్ని అన్నదాత సుఖీబువ పేరు పెట్టడం జరిగింది పేరు పెడితే పేరు మారిస్తే మంచిది అని గురించి ఇబ్బంది ఏం లేదు కానీ ఎప్పటి నుండి అమలు చేస్తారు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది దాదాపు సుఖం ఖరీఫ్ అయిపోయింది రైతులు ఎదురు చూస్తున్నారు ఆర్థిక సహాయం కోసం కాబట్టి రైతులకు సహాయం చేయాలనుకుంటే ప్రభుత్వం ఇది ప్రాపర్ టైం ఇప్పటికీ అన్నదాత సుఖీబువా పథకం గురించి ఇంతవరకు ఏం మాట్లాడడం లేదు అది రైతులకు సంబంధించి నాలుగవది మహిళలకు సంబంధించి ప్రధానంగా మూడు హామీలు ఇవ్వడం జరిగింది ఒకటేమీ పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసులో ఉండే ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం రెండవది ప్రతి కుటుంబానికి ఏడా ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మూడవది బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకు ఈ మూడు హామీల గురించి ఇంతవరకు మహిళలకు సంబంధించి క్లారిటీ లేదు ఇంకా ఐదవది ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలకు వీళ్ళకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది ఆల్రెడీ జూలై అయిపోయింది ఆగస్ట్ అయిపోయింది ఎప్పుడు ఇస్తారు కాబట్టి ఇంకా ఐదు పథకాలు ఇంకా అమలుకు నోచుకోలేదు ఈ లోపల శ్వేతపత్రాల పేరుతో సాకుపత్రాలు విడుదల చేశాం శ్వేతపత్రాల పేరుతో సాకుపత్రాలు విడుదల చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు ఎన్నికలకు ముందు ఎన్నెన్నో హాబీలు ఇచ్చాం తీరా చూస్తే ఖజానా ఖాళీగా ఉంది ఏం చేయాలో అర్థం కావడం లేదు అయినా ప్రయత్నం చేస్తాం అని వేల మాటలు మాట్లాడుతున్నాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు ఎన్నికలకు ముందు తెలుసు రాష్ట్రం అప్పులకు ఉప్పైంది తెలుసు ఇవన్నీ తెలిసే ఎన్నికల ముందు ఎన్నికల్లో లబ్ధి కోసం వచ్చేసి ఆ హామీలు ఇవ్వడం జరిగింది కానీ ఇప్పుడు తప్పించుకునే మార్గం చేస్తున్నారు అది ఏమాత్రం కరెక్ట్ కాదు ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాలు మిగిలిపోయిన ఐదు పథకాలు అమలు చేయాల్సిందే తప్పించుకుంటే కుదరదు అన్నీ తెలిసే మీరు హామీలు ఇచ్చారు అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంకా మీరేమో అడుగుతున్నారు